Hello friends, welcome back to our channel. ప్రస్తుతం దేశంలో సెవెన్ సీటర్ కార్లను జనాలు ఎక్కువగా కొంటూ ఉన్నారు. గత కొన్ని నెలలుగా ఈ ట్రెండ్ విపరీతంగా పెరుగుతోంది. రెండు ఫ్యామిలీలకు సరిపోయేలా మంచి కంఫర్ట్ ఉండే కార్లను జనాలు కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. తక్కువ ధరలో ఎక్కువ మంది ప్రయాణించేలా ఇవి ఉన్నాయి. ఎస్యూవీ హ్యాచ్ బ్యాక్స్ కంటే ఎక్కువగా ఎంపీవీలకే జనాలు ఓటేస్తూ ఉన్నారు. మారుతి నుంచి Ertiga, Renault Triber, Maruti Suzuki X L six, Toyota Rumion వంటివి మంచి డిమాండ్ కలిగి ఉన్నాయి. ఇవే కాక రెండు వేల పదిలో భారత్లో లాంచ్ చేసిన మారుతి సుజుకి ఈకో వ్యాన్ మంచి ఫ్యామిలీ కారుగా ఉంది. ఏడుగురు సౌకర్యవంతంగా ప్రయాణించవచ్చు. ఇందులో ఉండే విశాలమైన ఏడు సీట్లు, డిజైన్, సరసమైన ధర, అద్భుతమైన మైలేజ్తో మార్కెట్లో ప్రసిద్ధి చెందింది. ఈ ఈకో కారు చాలా తక్కువ ధరలో కొనుగోలుకు అందుబాటులో ఉండటం వల్ల జనాలు దీన్ని కొనేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఇది పెట్రోల్, సిఎన్జి ఆప్షన్స్లో కొనుగోలుకు అందుబాటులో ఉంది. ఈ కారు పెట్రోల్ ఇంజన్లో లీటర్కు ఇరవై కిలోమీటర్ల మైలేజ్ను, సిఎన్జి వెర్షన్లో ఇరవై ఏడు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. భారీ మైలేజ్, తక్కువ మెయింటెనెన్స్తో వచ్చే ఈ కారులో రెండు ఫ్యామిలీలు హాయిగా ప్రయాణించవచ్చు. Two litre petrol engine eighty one B H P, one zero four point four N M టార్క్ను, C N G version seventy two B H P, ninety five N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ Maruti Suzuki Eeco five seater standard option, five seater A C optional, five seater A C C N G optional, seven seater standard optional అనే నాలుగు వేరియంట్లలో కొనుగోలు చేయొచ్చు. ఫైవ్ సీటర్ లేదా సెవెన్ సీటర్ కార్లలో కొనుగోలు చేయొచ్చు. అలాగే కస్టమర్లు తమకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేయొచ్చు. ఈ కారులో డ్యూయల్ ఫ్రంట్ ఎయిర్ బ్యాగ్లు, front seat belt reminder, speed alert, rear parking sensors వంటి సేఫ్టీ ఫీచర్లు ఉన్నాయి. ఇక కార్ల ఫీచర్ల పరంగా speedometer, reclining front seats, manual A C, twelve V charging socket వంటి ఫీచర్లు అందించారు. ఈ కారు వారాంతాలు, సెలవు దినాల్లో విహారయాత్రలకు అలాగే ట్రావెల్ వినియోగం కోసం సౌకర్యవంతంగా ఉంటుంది. కూడా తీసుకువెళ్ళొచ్చు. ఇది రెండు వందల డెబ్బై ఐదు నుంచి ఐదు వందల నలభై లీటర్ల బూట్ స్పేస్ను కలిగి ఉంటుంది. మొత్తం మీద ఈ కారులో లగేజ్ ప్లస్ ఏడుగురు ప్యాసింజర్లు ఇబ్బంది లేకుండా ప్రయాణించవచ్చు. ఈ మారుతి సుజుకి ఈకో వ్యాన్కు ప్రస్తుతం దాని విభాగంలో ప్రత్యక్ష ప్రత్యర్థి కార్లు అనేవే లేవు. మంచి కంఫర్ట్ రైడింగ్ కోసం దీన్ని ఎంచుకోవచ్చు. దీన్ని metallic glistening grey, bluish black, metallic brisk blue, metallic silky silver, solid white వంటి మోనోటోన్ కలర్స్ లభిస్తోంది. మంచి కారును కొనాలనుకునే వారు దీన్ని కళ్ళు మూసుకుని కొనుగోలు చేయొచ్చు. రెండు వేల పది నుంచి ఈ కారు మంచి పాపులారిటీతో సేల్స్లో దూసుకుపోతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.